శ్రీ అస్ట్రాలజీ. ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా నేను వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం, శక్తివంతమైన సోమవారం, దశమి తిథి. ఈరోజు నక్షత్రం రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రంగా చెప్పబడుతుంది. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ, మన స్నేహితులతో మాట్లాడేటప్పుడు కానీ, కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక పక్క ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడి ఉంటుంది. శత్రువులు విమర్శనలు పన్నాగాలని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎదురుదాడి అయితే చేయలేరు, కానీ మనం వెనుక నుండి ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నానంటే, ఈరోజు చంద్రుడు స్థితి జలరాశిలో ఉండి శనితో అతి సమీపం అయ్యాడు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రత్యేకమైన ధన సంపాదన విషయాల్లో మనం ఖచ్చితంగా ఎవరికి చెల్లించాల్సిన ధన సంపాదనను ఖచ్చితంగా ఈరోజు రుణమాఫీ అంటే మొత్తం పూర్తిగా ఇవ్వాల్సి వస్తుంది. అలాంటి కొంచెం క్లిష్ట పరిస్థితి కనిపించినా ఇక్కడ తులారాశిలో గురువు యొక్క అనుగ్రహం ఆ చంద్రుడు పైన శని వీక్షణ పడడం వల్ల కొంచెం ఉపశమనం దొరుకుతుంది. అందువల్ల సూర్య ఉదయం శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం, ప్రత్యేకంగా మన కార్యక్రమాలని ప్రతిరోజు జరుగుతున్న ప్రతి విషయంలో విజయం పొందిన వారికి కానీ, ప్రతిరోజు గంటల్లో విజయం పొందిన వారికి సంతోషం ఎంత ఉంటుందో, అలాగే నిరాశ కలిగి మానసిక ఒత్తిడిగా ఉన్న వ్యక్తులు కూడా మానసికంగా ఉంటారు. అందువల్ల ఏదైనా మనం అనుకున్నప్పుడు కష్టము సుఖము సరిసమానంగా ఉంటుంది. కష్టం అతి సమీపంలో మీ కంటికి దగ్గర ఉన్నప్పుడు చాలా బలంగా కనిపిస్తుంది. అది కొంచెం దూరంగా ఉన్నప్పుడు మీకు ఆ కష్టం కనబడదు. అదే ఆ కష్టాన్ని కాలు కింద వేసి తొక్కారనుకోండి, అస్సలు కష్టాలే ఉండదు. అలాగే ఎప్పుడైనా మనం కష్టం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆర్థిక అవమానాలకి దూరంగా ఉండాలి. పేరు ప్రతిష్టలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. రుణ సంపాదన విషయాల్లో ప్రత్యేకంగా చూపించాలి. అనుకున్న ప్రతి విషయంలో జాగ్రత్త వహించాలి. డాక్యుమెంట్ విషయంలో కానీ, లేదా మనం కొత్తగా ధనాన్ని ఎవరికైనా ఇవ్వాల్సిన చోట కానీ, లేదా మనం రుణం తీసుకునే చోట బ్యాంకుల ద్వారా కానీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు విద్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా చదువుకోవాలి. పరీక్షల యందు ఉన్నత స్థితికి చేరుకునేదానికి ప్రయత్నాలు ఇచ్చే వారికి విజయం కలుగును. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా సానుకూలంగా ఉండడానికి అవకాశం ఉన్న రోజుగా చెప్పాలి.
ప్రత్యేకంగా ఏమిటంటే ఏ గ్రహం ఎక్కడ ఇబ్బందికరం జరిగినా ఆ తులారాశికి ఈ గురుగ్రహం యొక్క ఫలితం చాలా శుభాన్ని ఇస్తుంది. ఎందుకు మేము మొదటిగా మీకు కొంచెం నెగిటివ్గా చెప్పడం అనేది జరుగుతుందంటే తరువాత మనకి ఏం జరుగుతుంది అనే భావనలు కూడా మనకు కలగాలి. ఎక్కువగా మానవ కాలంలో ప్రత్యేకంగా ఇప్పుడున్న దీని ప్రకారం గోచారం చాలా బలంగా పనిచేస్తుంది. అందువల్ల గోచారానికి సంబంధించిన విషయాలను గ్రహించి ఆ రోజుటికి ఆ రోజు జాగ్రత్త పడుతూ ఉండాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరూ అందరూ కలిసి సంతోషంగా దూర ప్రాంతానికి వెళ్ళి దైవ దర్శనాలు చేసుకోవడం, సంతోషంగా వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి ఈరోజు మీరు సంపూర్ణ మద్దతు కలగాలి. ఎందుకంటే ముందు కుటుంబ కుటుంబంలో నుండే విజయం పొందిన తర్వాతే బయట ప్రపంచంలో కూడా విజయం పొందాలి. బయట ప్రపంచంలో విద్య విజయం పొందిన తర్వాత కుటుంబంలో విజయం పొందలేకపోతే మనకు అది సంతృప్తిని ఇవ్వదనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే ఈరోజు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. సంతోషం కలిగించే వార్తలు కూడా ఉంటుంది. ఎందుకంటే ఎంతో రోజులుగా మీరు ప్రేమించిన వ్యక్తులు వాళ్ళ స్వభావాలు, వాళ్ళ ఆశీస్సులు లాంటి వాళ్ళ చిరునవ్వు మాటలతో ఈరోజు ఎక్కువ సమయం గడుపుతారు. ఎందుకంటే మనసుకు ఉల్లాసవంతమైన జీవనశైలి అవసరం. ఒకసారి మనం సంగీతం వింటూ మన కష్టాన్ని తొలగించుకుంటాం. ఒక్కసారి దైవ ప్రార్థన ద్వారా, దైవ చింతన ద్వారా మనం కొన్ని కష్టాలను దూరం చేసుకోగలుగుతాం. అలాగే ఈరోజు ఈరోజు ప్రజెంట్ మనకు తులారాశి వారికి గోచార ఫలితాల్లో ఉత్సాహమైన గ్రహాలు కొంచెం బలం తగ్గినది. అందువల్ల మనం మానసిక ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా అడుగులు వేస్తూ వ్యాపార రంగాన్ని ఈరోజు క్లుప్తంగా ఆలోచించి అడుగులు వేసి దాన్ని అభివృద్ధి దిశలోకి ప్రయాణించేలాగా చేయండి. అలాగే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ఇబ్బందులు కలిగించే వ్యక్తుల దగ్గర లేక విమర్శనలు కలిగించే వాళ్ళ దగ్గర అత్యంత జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతుంది. ఎందుకంటే ఇక్కడ చంద్రుడికి శనికి మధ్యలో కలిగినప్పుడు చంద్రుడు యొక్క బలం తగ్గిపోతుంది. అలాగే బలం ఎప్పుడు తగ్గిపోతుందో గోచార ఫలితాల్లో మిగతా గ్రహాలన్నీ కూడా వేగాన్ని పెంచుతూ మనల్ని ఇబ్బందులు కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉంటాం. అలాగే శత్రువుల దగ్గర మనం వాళ్ళని మాట్లాడుకోవడం కానీ వాళ్ళతో గూర్చి పట్టించుకోవడం కానీ మానుకోవడం మంచిది. వాళ్ళ గూర్చి పట్టించుకోకూడదు. మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే శత్రుత్వాన్ని పెంచుకోకండి. మీకు మీ కుటుంబపరమైన విషయాలు మాత్రమే గ్రహిస్తూ ముందుకు వెళ్తూ ఉండండి. అలాగే ఎవరికైనా సహాయ సహకారం అందించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా సహాయం సహకారం అందించండి. ఇక్కడ తులారాశి వారికి ఏమిటంటే ఇప్పుడు ఉన్న విస్తారమైన జీవన శైలిలో చాలా వేగవంతంగా ప్రయాణం చేస్తుంటారు. వందకు డెబ్బై ఎనిమిది శాతం తులారాశి వారు చాలా వేగంగా కష్టపడుతున్నారు. ఉన్నత స్థితికి చేరుకోవాలని కొన్ని మందికి ఆశయాలు, విదేశీయాల్లో చదువులకి వెళ్ళి చదువుకోవాలని ఆశయం ఉన్నవారు, అలాగే అక్కడే స్థిరంగా ఉద్యోగాలు చేసి అక్కడే స్థిరపడాలనే భావన కలిగిన వారు, గవర్నమెంట్ ఉద్యోగంలో పరీక్షల యందు విజయం పొందాలనుకున్న వారికి అందరికీ శుభోదయమైన విషయాలు జరగబోతుంది. అందువల్ల ఒకటి రెండు మూడు రోజులు మహాయోగం యోగం అనేది ఏర్పడుతుంది. పౌర్ణమికి అతి సమీపంలో వస్తున్నాం మనం. ఖచ్చితంగా విజయానికి సాంకేతికం కలగబోతుంది. ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ముందుకెళ్ళండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆహార నియమాలని పాటిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే ప్రత్యేకంగా ఏమిటంటే వ్యాపార రంగంలో అనుకున్న స్థాయికి వ్యాపారాలు జరగకుండా కొన్ని వ్యాపారాలు జరగలేని వారికి త్వరగా మీరు కొత్త ప్రయత్నాల ద్వారా దాన్ని పునరుద్ధరణ జరగడానికి గ్రహాలు సహకారం బలంగా ఉంది. ఎక్కడైనా ధన సంపాదనను సమకూర్చి దాన్ని ముందుకు తీసుకొని పోయే అవకాశం కూడా కలిగిస్తుంది. అలాగే కొద్దిమందికి తులారాశి వారికి సమయ నిర్ణయాలు, జాతకాలు అంటే రాశి గోచారంలో ఫలితాలు బలంగా ఉన్నా కుటుంబ సభ్యుల విషయాల్లో కొంచెం ఇబ్బందికరం జరుగుతూ ఉంటుంది. అంటే చిన్న చిన్న తగువులు పెద్దదయ్యి మానసిక ఒత్తిడిని అధిగమిస్తుంది మీకు. అప్పుడే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ తులారాశికి శక్తివంతంగా బుధుడు తన రాశిలోకే సంచారం చేస్తున్నా వక్రత్యాగం పొందారు. అందువల్లనే స్థిరత్వం లేని మనస్తత్వం ఉంటుంది. ఆలోచనల్లో మార్పులు చాలా బలంగా కనబడుతుంది. మీరు మీ జాగ్రత్తలతో ముందడుగు వేస్తూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు ఉన్న స్థితిగతులు, గోచార ఫలితాలు, నక్షత్ర ఫలితాల ప్రభావమే మనిషి ప్రభావాల్లో చూపిస్తుంది. అందువల్ల స్థిరాస్తుల విషయాల్లో చాలా జాగ్రత్త వహించండి. ధన సంపాదన విషయాల్లో పొదుపుగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి. ఈరోజు వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోండి. నూతన విజయాలతో విజయం పొందాలనుకున్న వారికి ఈరోజు గోచార ఫలితం శుభశాతం తక్కువగా ఉన్నది.